ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి ఇంటిని నాశనం చేయటానికి 15 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఎవరు? స్నేహితులు కావచ్చు, పొరుగువారు కావచ్చు. అయితే ఈ విషయాన్ని కనుక మీరు వివరంగా తెలుసుకుని జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీరు ఇంకా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ ఇల్లంతా కూడా సర్వనాశనమవుతుంది. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వీరి ఇంటిని నాశనం చేయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే ఆ వ్యక్తులు పన్నిన కుట్రల నుండి ధనుస్సు రాశి వారు ఏ విధంగా బయటపడాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా వారు పన్నిన కుట్రలను వారికే తిప్పికొట్టగలుగుతారు. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వం కలవారనే చెప్పుకోవాలి. ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారు సొంత విషయాలు ఇతరులకు తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే ఇతరుల యొక్క విషయాలు కూడా బయటికి ప్రచారం చేయరు. అంటే ఒకరి గురించి చెడుగా ప్రచారం చేయటం, ఒకరి వ్యక్తిగత విషయాలు బయటికి చెప్పటం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని కూడా అస్సలు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైన విద్యల పట్ల ధనుస్సు రాశి వారికి అధికంగా ఆసక్తి ఉంటుంది. అలాగే భిన్నమైన వ్యాపారాలు చేస్తారు. అంటే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి దాంట్లో సక్సెస్ కూడా కాగలుగుతారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా వీరు కలిగి ఉంటారు. దైవభక్తి అధికంగా ఉంటుంది. మంత్రోపాసనపై కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అంతరాత్మ సాక్షికి విరోధంగా ఏ పని కూడా చేయరు. అంటే వారి యొక్క అంతరాత్మ ఏదైతే మంచి అని చెబుతుందో ఆ పని మాత్రమే చేస్తారు. చెడు అని చెప్పిన పని ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరు. అంతటి మంచి వ్యక్తిత్వం ఈ ధనుస్సు రాశి వారి సొంతం అనే చెప్పుకోవాలి. అలాగే ధనుస్సు రాశి వారిని భయపెట్టి లొంగ తీసుకునేవారు కూడా చాలా మంది ఉంటారనే చెప్పుకోవాలి. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరు ఎవరికైతే సహాయం చేసి వారిని మంచి స్థానంలోకి తీసుకుని వస్తారో వారి వల్ల వీరి యొక్క జీవితంలో అనేక ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటారు. అంటే సాయం చేసిన వారే వీరికి వెన్నుపోటు పొడిచే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మానసికంగా ఎంతో కృంగిపోయే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా బంధువుల్లో ఉండొచ్చు, స్నేహితుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు. మీకు శత్రువులుగా కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వారు మీపై కుట్రలు పన్నుతున్నారు, మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. అటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు స్నేహితులుగా కనిపిస్తున్న వ్యక్తులే మిమ్మల్ని కిందకు దిగజార్చడానికి ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే అసూయ, కుళ్ళు అనేది మనిషి యొక్క మనస్తత్వాన్ని ఏ విధంగా మలిచేస్తుంది అంటే నమ్మిన వ్యక్తులనే మోసం చేయాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది వ్యక్తులు స్నేహితులుగా నటిస్తూ ఉంటారు, కానీ వారికి ఎదుటి మనిషిపై ఎటువంటి ప్రేమ, ఆప్యాయత అనేది ఉండదు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో కూడా ఉండి ఉండొచ్చు. అలాగని ప్రతి ఒక్క మిత్రులను, స్నేహితులను అనుమానించమని చెప్పటం కాదండి. అంటే కొంతమంది మనతో చాలా బాగా మాట్లాడతారు, కానీ మన వెనకాల మన గురించి చెడుగా ప్రచారం చేస్తారు. అటువంటి వ్యక్తులు ఎవరో గుర్తించి వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఉత్తమం. అలాగే వారు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి మీరు అనేక రకాలుగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో చర్చించకూడదు. అలాగే కుటుంబ సంబంధ బాంధవ్యాల గురించి, మీ కుటుంబ సభ్యులతో మీకున్నటువంటి గొడవల గురించి, అలాగే కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి పర్సనల్ విషయాల గురించి కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటి వ్యక్తులతో చర్చించకూడదు. అంటే పూర్తి భరోసా ఉంటేనే ఒక వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన చెయ్యి వదిలిపెట్టరు. అలాగే మనకు ఎటువంటి కష్టం వచ్చినా కానీ వారు చెయ్యూతగా అండగా నిలుస్తారు అనే పూర్తి విశ్వాసం ఉంటేనే వారితో షేర్ చేసుకోవటం ఉత్తమం. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో ధనుస్సు రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది మీ యొక్క స్నేహితుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఉండొచ్చు. 15 సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని వారు కోరుకుంటున్నారు. వారెవరో గుర్తించినట్లయితే కనుక వారిని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. అలాగే వారితో ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రతి అంశం కూడా వారి దగ్గర మీరు రహస్యంగా ఉంచాలి. అలాగని వారితో గొడవలు పెట్టుకోవటం, పూర్తిగా వారిని అనుమానించి దూరం పెట్టడం లాంటి పనులు కూడా చేయకూడదు. ఈ విధంగా చేస్తే కూడా ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అంటే ఇటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఉన్నారు కానీ అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకూడదండి. ఒక మనిషి మనతో ఎంత చక్కగా మాట్లాడినా కానీ మన వెనకాల వారు మన గురించి ఏం మాట్లాడుతున్నారు, వారి యొక్క మాట తీరులో మన గురించి ఏదైనా అవహేళన చేసినట్లుగా మాట్లాడుతున్నారా, లేకపోతే నిజంగా మనకి మద్దతు ప్రకటిస్తున్నారా, మన యొక్క మంచిని కోరుకుంటున్నారా, లేకపోతే మనతో బయటికి చాలా బాగా మాట్లాడుతూ వెనకాల గోతులు తవ్వుతున్నారా అనే అంశాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఎందుకంటే వారి యొక్క ప్రవర్తన కావచ్చు, మాట తీరు కావచ్చు, ఏదో ఒక సందర్భంలో మనకు అర్థమవుతుంది వారు మన మంచిని కోరుకునే వ్యక్తులు కాదు, మనపై అసూయతో కుళ్ళుతో ఉన్నారు అనే విషయం మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వ్యక్తులతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అది మీ యొక్క స్నేహితుల్లో ఉండొచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కూడా ఉండి ఉండొచ్చు. ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో, వారికి షూరిటీ సంతకాలు చేసే విషయంలో కావచ్చు, వారితో కొన్ని స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునే విషయంలో కావచ్చు, మీరు అత్యంత జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. కొన్ని కొన్ని సందర్భాల్లో డబ్బు అవసరపడి వారు మిమ్మల్ని అడిగినప్పుడు ఏ భరోసా లేకుండా, ఏ షూరిటీ లేకుండా వారికి డబ్బు ఇవ్వటం కూడా మీకు సమస్యలను తీసుకుని వస్తుంది. కాబట్టి ఇటువంటి అంశాల్లో కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని నట్టేట ముంచటం కావచ్చు జరుగుతుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ధనుస్సు రాశి వారు వారి జీవితంలో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి. అలాగే మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే అనాథాశ్రమంలోని పిల్లలకి కావచ్చు, పెద్దవారికి కావచ్చు, మీకు చేతనైనంత సహాయం చేయండి. అంటే అది ఏ రూపకంగా అయినా సరే, వస్త్రాల రూపంలో కావచ్చు, లేకపోతే ఒక పూట వారికి భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. ఇతరత్రా సేవా కార్యక్రమాలు మీరు ఏం చేయగలిగినా సరే ఆ కార్యక్రమాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. అలాగే ధనుస్సు రాశి వారు శివారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజిస్తూ ఉండండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. అయితే ధనుస్సు రాశి వారు కుజ, రవి, రాహు, గురు దశల్లో యోగదాయకమైన ఫలితాలు పొందుకుంటారు. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు ఎంతో మేలు కలిగిస్తుంది. చూశారు కదండి, ధనుస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం 15 సంవత్సరాలుగా వారి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరు, అలాగే వారు పన్నే కుట్రల నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఎటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.